10 రోజుల పాటు 10 మంది ఆధ్యాత్మిక గురువుల అద్భుతమైన జ్ఞాన సందేశాల్ని మనందరం అందుకున్నాం. ఆ 10 మంది గురువులకు కూడా ఈ వేదిక ద్వారా మరొకసారి మీ అందరి కరతాళ ధ్వనులతోటి ఇంత చక్కటి జ్ఞానాన్ని ఈ వేదిక ద్వారా మనం తెలుసుకున్నామంటే నిజంగా అది మన భాగ్యం అని చెప్పుకోవచ్చు. జై హో పత్రిజీ.
ఈరోజు మనం శృతి గారికి సన్మానం చేసుకునే భాగ్యం కలిగింది, అది కూడా అరుణాచలం మాధవి అమ్మ ద్వారా.
ఇది నా అదృష్టం. ఎందుకంటే అందరినీ ఇంత ఒక తాటి మీద కట్టి చెయ్యాలంటే చాలా కష్టం. అందులో ఇది ఆధ్యాత్మిక వేదిక, ఏదో మామూలుది కాదు. అన్ని రకాలు పండించటానికి చాలా కష్టం. అలాంటిది శృతి తన మాటలతో, తన హావభావాలతో ఎంతో మెప్పించి మనందరినీ ఇక్కడ కట్టేసిందంటే చిన్న విషయం కాదు. అలాంటి శృతికి నా చేతుల మీదుగా అంటే నిజంగా అరుణాచలేశ్వరుడు ఆ అమ్మాయికి ఇచ్చే పెద్ద అనుగ్రహం అనుకోవాలి. అది నేను అక్కడి నుంచి రావటం, ఈ అమ్మాయికి సన్మానం చేయటం అంటే మీ పెద్దలందరి సహృదయం అని చెప్పుకోవాలి. అరుణాచల శివ.
ఒకసారి గట్టి క్లాప్స్ అండి. ఎందుకంటే ఉదయం 10 గంటల నుండి రాత్రి 8-9 గంటల వరకు కూడా మనతో పొండి ఇక్కడ స్టేజ్ మీద కూడా ఎవరు ఎలాంటి వాళ్ళు వచ్చినా కానీ చిరునవ్వు నవ్వుతూ వారు సమాధానం ఇస్తూ ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్న శృతి గారికి ఒకసారి ఫోటో కొంచెం ముందే వెనక్కి రండి. గట్టి క్లాప్స్. 1 minute please.
Anyhow ఈ వేదిక ద్వారా నిజంగా నాకు ఇంతటి భాగ్యాన్ని అందించినందుకు శిరస నేను నమస్కారం తెలియజేస్తున్నాను. ఇది జన్మ జన్మల పుణ్యఫలం అనుకోవచ్చు. మరి నన్ను ఇంతగా ఆప్యాయంగా అందరు చూసుకున్నందుకు పేరు పేరున ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నిజంగా గురువులు వస్తున్నారు అని అంటే ఒక టీంని ఏర్పాటు చేసుకున్నాం. ముఖ్యంగా విజయభాస్కర్ రెడ్డి సార్, శృతి సార్ ఎలాగైనా మంచి గురువులను, బాగా టాప్ గురువులను తీసుకురాలన్న. సార్ టాప్ అంటే ఎట్లా సార్ అని అంటే లిస్ట్ రాసుకుని అన్నీ కోఆర్డినేట్ చేసుకుని, నిజంగా అది కొంచెం రిస్కీ టాస్కే అయినా కూడా సార్ ఇచ్చిన స్ఫూర్తి, అలాగే మా టీం వర్క్ చాలా అద్భుతంగా అందరు కోఆపరేట్ చేశారు. సో ఇది నేను చేయలేదు, పత్రి సార్ చేయించుకున్నారు.
శృతిని ఎన్నిసార్లు బెదిరించినాం, మంచి గురువులు రాకుంటే ఊకోనని. ఆ అమ్మాయి నా ప్రెషర్కు ఓపికతో సహనంతో అద్భుతంగా వర్క్ చేసింది. ఆమె కరతాళ ధ్వనులతో మనం చప్పట్లు కొట్టాలి. Thank you.